Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ అలాగే Group D officers towers, gazetted officers towers కి సంబంధించిన వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఈ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. అలాగే Group D officers, gazetted officers towers వచ్చేసి షాపూర్జీ పల్లోంజీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఈ వీటికి సంబంధించిన ఇంటర్నల్ గా ఈ సైట్ క్లియరెన్స్ పనులన్నీ కంప్లీట్ అవడంతో కొత్తగా మిషనరీస్ని అవన్నీ తీసుకొచ్చి పనులు అయితే మొదలెడుతున్నారు. అలాగే ఈ Group D ఆఫీసర్స్ టవర్స్ కి సంబంధించిన ఇంటర్నల్ గా వర్క్స్ అయితే చేస్తున్నారు. గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్ వచ్చేసి ఇంకా స్లాబ్ నిర్మాణం కోసం పైనంతా వర్క్స్ అయితే చేసుకుంటూ వెళ్తున్నారు ఒక్కొక్కటిగా. ప్రెసెంట్ నేను ఈ వీడియోలో ఈ మూడు ప్రాజెక్ట్స్ కి సంబంధించిన పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయని చెప్పి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ మీకు కనిపించేవి వచ్చేసి నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్ ఇవి. ఇక్కడ మొత్తం ఇరవై ఒక్క టవర్ల నిర్మాణం అయితే జరుగుతుంది. ఇరవై ఏడు పాయింట్ నాలుగు ఏడు ఎకరాల విస్తీర్ణంలో దీన్ని ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఆల్రెడీ గతంలోనే ఈ టవర్స్ కి సంబంధించిన చాలా వరకు పనులైతే కంప్లీట్ అయి ఉన్నాయి. ప్రెసెంట్ ఇప్పుడు ఇక్కడ సైట్ క్లియరెన్స్ పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని కొత్తగా మిషనరీస్ ని అవన్నీ తీసుకొచ్చుకొని కార్మికులతో పనులైతే చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ టవర్స్ నిర్మాణంలో భాగంగా ప్రెసెంట్ పెండింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఆర్కిటెక్చరల్ ఫినిషింగ్ వర్క్స్ కానీ, ఇంటర్నల్ వార్డ్రోబ్స్ కానీ, ఇంటర్నల్ వర్క్స్ కానీ, ఇంకా ఎక్స్టర్నల్ ఎలక్ట్రికల్ ప్లంబింగ్ ఆ పనులన్నీ చేయాలి. అలాగే శానిటరీ ఫర్నిచర్స్, ఫైర్ ఫైటింగ్ కి సంబంధించిన వర్క్స్ అవన్నీ కంప్లీట్ చేయాలి. ఇంకా లిఫ్ట్లు ఏర్పాటు చేసి, జీజీ సెట్స్ ఏర్పాటు చేసి, హెచ్విఏసి సిస్టమ్స్ ఏర్పాటు చేయాలి.